డిఎస్సి పరీక్ష విషయంలో హైకోర్టు తేల్చి చెప్పేసింది. డిఎస్సిపై జోక్యం చేసుకోలేము అంటూ వాస్తవానికి ఆ పరీక్ష వాయిదా వేయాలని కోరుతూ పిటిషన్ వేసిన నేపథ్యంలో మెగా డిఎస్సి నిలిపివేయాలని కోరుతూ దాఖలైన అనుబంధ పిటిషన్లో జోక్యం చేసుకోబోము అంటూ హైకోర్టు స్పష్టం చేసింది. పరీక్షలను నిలుపుదల చేసేందుకు సహేతుక కారణాలు కనిపించట్లేదు అంది. ఉద్యోగార్థుల విస్తృత ప్రయోజనాల దృష్ట్యా పరీక్షల నిర్వహణపై స్టే విధించలేము అని తెలిపేసింది. ఇప్పటికే హాల్ టికెట్లు కూడా జారీ అయ్యాయి. పరీక్షల నిర్వహణకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ప్రస్తుత పిటిషన్ల ఆధారంగా మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తే ఉద్యోగార్థుల ప్రయోజనం ప్రమాదంలో పడుతుంది. ఉద్యోగుల భర్తీ విషయంలో విధానపరమైన నిర్ణయం తీసుకునే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది. డిఎస్సి నోటిఫికేషన్ ఆధారంగా ఈ నెల ఆరు నుంచి నిర్వహించనున్న పరీక్షలను నిలుపుదల చేయాలని కోరుతూ దాఖలైన అన్ని అనుబంధ పిటిషన్లు కొట్టేసింది హైకోర్టు. ఈ మేరకు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కొంచెం మహేశ్వరరావు ఉత్తర్వులు ఇచ్చారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరుకు చెందిన వి సాంబశివరావు సహా నలుగురు పిటిషన్లు దాఖలు చేశారు. సిబిఎస్ఈ పదవ తరగతిలో తెలుగు సెకండ్ లాంగ్వేజ్గా ఎంచుకున్నామని, ప్రభుత్వం ఇచ్చిన మెగా డిఎస్సి నోటిఫికేషన్లో టీచర్ల టీచర్ పోస్టుల భర్తీకి మొదటి భాషగా తెలుగు చదివి ఉండాలని పేర్కొందని, ఈ కారణంతో తమ దరఖాస్తులను తిరస్కరిస్తున్నారని పేర్కొన్నారు. సిబిఎస్ఈ చదివే విద్యార్థులకు మొదటి భాషగా ఆంగ్లం ఉంటుందని, తమ దరఖాస్తులను పరిగణలోకి తీసుకుని డిఎస్సి పరీక్షలు రాసేందుకు అనుమతించాలని ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరారు. ఈ నేపథ్యంలోనే డిఎస్సి విషయంలో మేము జోక్యం చేసుకోలేము, దీని మీద స్టే ఇవ్వలేము అనేది హైకోర్టు తేల్చి చెప్పేసింది. దీంతో యథావిధిగా ఆరో తేదీ నుంచి అయితే డిఎస్సి పరీక్షలు జరగబోతున్నాయి.